ఈ రోజు మన మ్యాన్ ఆఫ్ మాస్టర్స్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని చూడటానికి తరలి వచ్చినటువంటి ఫ్యాన్స్ అందరికీ స్పెషల్ థ్యాంక్స్ తెలియచెప్పుతూ ఎప్పుడు జరగనటువంటి ఒక వీడియోని ఈ రోజు ప్రెసెంట్ చేయబోతున్నాము జనరల్ ఏంటంటే మనం హీరో మ్యాషప్ వీడియోస్ చూస్తూ ఉంటాం కానీ ఈ రోజు ఫర్ అ చేంజ్ ఇక్కడ వచ్చినటువంటి అభిమానులు మీరే స్టార్స్ గా ట్రిప్ ద ఫ్యాన్స్ ఆఫ్ ఎన్టీఆర్ గురించి ఒక స్పెషల్ వీడియో ప్రెసెంట్ చేస్తున్నాము లెట్స్ హావ్ ద వీడియో ప్లీజ్ అట్రిబ్యూట్ టు ద ఫ్యాన్స్ 20 సంవత్సరాల నుంచి దేవుడిచ్చిన ఇచ్చిన కుటుంబం జెఎన్టీఆర్ అంటే ఇన్నమ్మ దొమ్మ దొమ్మ అదుర్తాంది జనం సుల్తాన్ గా స్వీకరించారు నైట్ షిఫ్ట్ చేసి డైరెక్ట్ గా హాల్ సినిమా అంటే తగ్గదు ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మర్ ప్రతి ఒక్క ఫ్యాన్స్ ప్రతి లో ఉండి కదా థియేటర్ లో ఇంతవరకు ఏ సినిమాలో కింద కూర్చోాల యాభై మంది కింద కూర్చొని చూసినా సినిమా

ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో నాకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను నా ఇంకో జన్మంటూ ఉంటే తీర్చుకుంటాను ఈ జన్మ మాత్రం వీళ్ళతో ఉండిపోతాను కట్టుకున్న భార్యని ఎంత బంగారంగా చూసుకోవాలో కన్న బిడ్డని ఎంత బాధ్యతగా చూసుకోవాలో దేవుడు నాకు అప్పచెప్పిన మీ అభిమానులందరినీ కూడా ప్రేమగా చూసుకోవాలి హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగార్జున ను ఇంటికి తీసుకెళ్లి జూనియర్ ఎన్టీఆర్ నలభై నిమిషాలు మాట్లాడారు చేస్తూనే ఉంటా మీకు నచ్చే వరకు తీస్తూనే ఉంటాను నాకు హిట్లు ఫ్లాప్లు వద్దు మీకు కాలం ఎగరేసుకొని నందము రభిమానైన ప్రతి ఒక్కడు ఈ భూమి మీద తిరగాలనేదే నా కోరిక దేవరా చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా బాగా ఎగరేసుకునే మాదే ఆ చిత్రాన్ని మీకు అందించడానికి ఆ ప్రేక్షక దేవుని అందించడానికి ప్రయత్నిస్తాం ఏండింద అందరికీ ఎంట్రీ రన్నా కొటి చత్తన కొలరేగేస్తున్నా చెయ్యి అబ్బా నైట్ నుంచి నిద్ర లేదు ఎంట్రీ ర సత్తు మాస్ మసాలాムーవీ ఫక్షం జనాలకి बहुत बढ़िया आई एक्टिंग सारा कुछ बहुत बढ़िया सी गई बट एक्सपेक्टेशन से भी अच्छी मूवी बनाई है उन्होंने बहुत आया कोई नर नर இருக்கு సమ్మా అబ్మీ క్లాస్ జాక్ మూవీ సూపర్ గి

నేను మధు మసాలాని నేను రెండు సంవత్సరాల ముందు ఇది పురుసు ఆ సేవ్స్ లో పట్టు ఆల్ మై ఫ్యాన్స్ నా ఒడిదుడుకుల్లో నేను కృంద పట్టపడల్లా నన్ను పట్టుకొని పైకి లేపినందుకు నా కళ్ళ వెంట వచ్చిన ప్రతి నీటి చుక్కకి వాళ్ళు కూడా బాధపడినందుకు నేను నవ్వినప్పుడెల్లా నాతో పాటు నవ్వినందుకు నా అభిమాన సోదరులందరికీ తల ఉంచి పాదభివందనం చేసుకుంటున్నాను మేము మీకు ఏం చేశావా మాకు తెలియదు బట్ మీరు మా వంశ వృక్షాన్ని మట్టికి నిలబెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు

అండ్ అలాగే మరికొద్దిసేపట్లో బాంబర్ది కూడా మాట్లాడేస్తాడు బట్ బిఫోర్ దాట్